ఆరుగాలం కష్టపడి పండించిన పంటను మార్కెట్ యార్డు వరకు తీసుకొచ్చినా సమయానికి కొనుగోలు జరగక రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మచ్చ వేణుగోపాల్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ప్రకృతి ఒకవైపు కన్నెర్ర చేస్తే కొనుగోలు కేంద్రాల్లో అరకొర వస్తువులు రైతులను కన్నీళ్లు పెట్టిస్తున్నాయన్నారు. సిద్దిపేట మార్కెట్ యార్డుకు వారం రోజుల క్రితం అమ్మకానికి తీసుకొచ్చిన వరి ధాన్యం మొత్తం వర్షానికి తడిసి ముద్దయింది. తడిసిన వరి ధాన్యం కల్లాలను బీఆర్ఎస్ నాయకులు మచ్చ వేణుగోపాల్ రెడ్డి, దరిపల్లి శ్రీనివాసులు పరిశీలించి రైతుల సాధక బాధకాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ మార్కెట్ యార్డుకు వచ్చిన ధాన్యాన్ని సరైన సమయంలో కొనుగోలు చేయకపోవటం వల్లే రైతులకు వర్షంతో ముప్పు వాటిల్లిందన్నారు. ధాన్యం కొనుగోలులో అలసత్వానికి గల కారణాలను పరిశీలించి వెంటనే కొనుగోలు ప్రారంభించాలని, తడిసిన వరి ధాన్యాన్ని ఎలాంటి కటింగ్లు లేకుండా కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తడిసిన వరి ధాన్యాన్ని ఒక్క గింజ లేకుండా ప్రభుత్వమే కొనుగోలు చేసిందని గుర్తు చేశారు. తడిసిన ధాన్యం కొనుగోలు చేసేంత వరకు రైతుల పక్షాన పోరాటం చేస్తామని, రైతులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అలాగే సిద్దిపేట మార్కెట్ యార్డులో హమాలీ కార్మికుల సమస్యను, లారీల సమస్యలను వెంటనే పరిష్కరించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు.
ఇది ప్రభుత్వ నిర్లక్ష్యంగా భావిస్తున్నాం. అకాల వర్షాలు వస్తాయని చెప్పి గత వారం రోజుల ముందే వాతావరణ శాఖ నాలుగు రోజుల పాటు వర్షాలు ఉన్నాయని తెలిపినప్పటికీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వల్లనే ఇవాళ మరి ఇంత పంట ధాన్యం అంతా కూడా నీళ్ళపాలైంది. మొత్తం తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 ఏళ్ళుగా ఎప్పుడు మరి వరి ధాన్యం కానీ ఏ ధాన్యం కానీ తడిసినట్లయితే మరి రూపాయి కూడా కోత లేకుండా, మరి ఎలాంటి కోతలు లేకుండా కొనుగోలు చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వెంటనే మేల్కొని, ఇప్పటికైనా మేల్కొని మరి తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మరి డిమాండ్ చేస్తూ ఉంది.
ఈరోజు ఇప్పటి వరకు దాదాపుగా మనం 6,250 బస్తాలు తీసుకోవడం జరిగింది 56 మంది రైతుల నుంచి. అది ఇక్కడ మెయిన్గా ప్రాబ్లం ఏమైందంటే రైతులు ఇక్కడ ఫెసిలిటీస్ మంచిగా ఉండడం వల్ల రైతులు ఇక్కడ మనం పచ్చి కోయగానే తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. ఖచ్చితంగా మిల్లర్లు జాలి పట్టమంటారు కాబట్టి వాళ్ళు ఎండిన తర్వాత జాలి పట్టడంలో కొద్దిగా ఆలస్యం కావడం వల్ల సెలెక్షన్ లేట్ అయింది. ఇప్పటి వరకు అయితే మన 56 మంది రైతుల నుంచి 6,250 బస్తాలు కొనుగోలు చేయడం జరిగింది. ఆల్రెడీ నిన్న మేము సెలెక్షన్ చేసి భారతాన్ని ఇవ్వడం జరిగింది. ఈ అకాల వర్షం వల్ల ఈరోజు కొన్ని బ్యాగ్స్ తడిచినాయి. ఇక దాన్ని మేము పై ఆఫీసర్ దృష్టి కూడా తీసుకెళ్ళాము. వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏ రకమైన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే దాని ప్రకారం మేము సంచులను లిఫ్ట్ చేసే ప్రయత్నం చేయగలుగుతాం. సెలెక్షన్ అనేది ఇప్పుడు మాయిచర్ రావడం ఒకటి, జాలి పట్టుకోవడం అనేది లేట్ అయింది. దాని ప్రకారం ఖచ్చితంగా మాయిచర్ ఉండి జాలి ఉన్న ప్రతి రైతుకు భారతాన్ని అనేది ఇవ్వడం జరిగింది.
తీసుకొచ్చి 10 రోజులు అవుతున్నా కూడా సెలక్షన్ అయినా కూడా సంచు బారదనిస్తలేరు. బారద ఇచ్చిన తర్వాత ఎత్తేటోళ్ళు అమాలి ఇట్లా అన్ని కొద్ది ఇబ్బంది అవుతున్నాయి. కాబట్టి తడిసిన ధాన్యాన్ని కూడా కటింగ్ ఏది ఇప్పుడు తడిసిన ధాన్యాన్ని కూడా తీసుకోవాలి. ఒకవేళ కాంట అయిన వాటిని కూడా కటింగ్ లేకుండా మిల్లు వాళ్ళు దించుకోవాలనేది రైతుల ఆవేదన. ఇక దానికి 2 కిలోలు 3 కిలోలు కటింగ్ చేసి రైతును మాత్రము అడ్డగోలుగా ముస్తురు. కాబట్టి ఈ కాంట అయిన వాటిని కూడా ఖచ్చితంగా ఈ కటింగ్ లేకుండానే దించుకోవాలనేది మా రైతుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. మిల్లర్లు ఒక్కటై మన రైతులను మాత్రం విపరీతంగా మోసం చేస్తుండ్రు. ఈసారి మాత్రం అట్లా ఎట్టి పరిస్థితులు తీసుకోపోతే ఉన్న అంత రైతులు అందరం పోయి ఆ మిల్లు కూడా ధర్నా చేస్తాం. ఆ మిల్లును ఒకవేళ ఒక్క క్వింటల్ కూడా తీసుకోకుండా ప్రభుత్వం నుంచి ఒత్తిడి తెచ్చి ఆ మిల్లుకు ఒక్క వడ్లితు రాకుండా చేస్తామనే దాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.